నమస్కారం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ అన్నది మనందరికీ తెలిసిన శ్లోకం. జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ అంటే ఈ జగత్తు మొత్తానికి పార్వతీ పరమేశ్వరులే మాతాపితరులు అని అర్థం. అట్లా అటువంటి జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరం అంటే పరమేశ్వరుడు అనేక రూపాలలో నెలకొని ఉన్నారు. అనేక రూపాలలో ఒక రూపమైన వీరభద్ర రూపం అనేది ఒక రూపం పరమేశ్వర రూపాలలో. అటువంటి వీరభద్రుని రూపంలో నెలకొని ఉన్న ఆలయం భద్రకాళి సమేత వీరభద్రేశ్వర స్వామి ఆలయం. ఈ ఆలయం జగద్గిరి గుట్టలో శ్రీనివాస్ నగర్ అనే కాలనీ కొండపైన నెలకొని ఉన్నది. ఈ ఆలయాన్ని గాండ్ల సంక్షేమ సంఘం కమిటీ వాళ్ళు నెలకొల్పి నెలకొల్పారు. అనేక ఆలయాల్ని మనం ఈ ప్రాంతంలో దర్శించుకోవచ్చు. ఒక ఆలయాన్ని దర్శించుకోవడానికి వచ్చిన ప్రజలకి ఈ చుట్టుపక్కల ఏడు దేవాలయాలు దర్శనమిస్తాయి. అంతటి అద్భుతమైన ప్రదేశంలో ఇక్కడ భద్రకాళి సమేత వీరభద్రేశ్వర స్వామివారి ఆలయం అనేది నెలకొని ఉంది. ఈ సంక్షేమ సంఘం వాళ్ళు ఇక్కడ ఆలయాన్ని నెలకొల్పి వారే ఇక్కడ కమిటీగా ఈ ఆలయాన్ని నడిపిస్తున్నారు. మనం భద్రకాళి సమేత వీరభద్రేశ్వర స్వామి వారి ఆలయాన్ని దర్శిద్దాం. వీరభద్రుడు అంటే ఎవరో కాదండి, సాక్షాత్తు పరమేశ్వరుడే. పరమేశ్వరుని రూపాలలో వీరభద్ర స్వామి రూపం అనేది ఒక రూపం. అటువంటి వీరభద్రేశ్వర స్వామి ఆలయం మన హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతాలలో చాలా తక్కువగా ఉన్నాయి. అలా తక్కువగా ఉన్న వీరభద్ర స్వామి ఆలయాల్లో ఇక్కడ మనకు ఒక ఆలయంగా దర్శనమిస్తున్నారు స్వామివారు. రండి, ఈ ఆలయాన్ని దర్శిద్దాం. భద్రకాళి సమేత వీరభద్రేశ్వర స్వామి వారి కరుణకు, కృపకు, కటాక్షానికి పాత్రులవుదాం. ఈ ఆలయంలో భక్తులు అనేక కార్యక్రమాలను చేసుకుంటూ ఉంటారు. మొన్ననే ద్వితీయ వార్షికోత్సవం సందర్భాన్ని పురస్కరించుకొని ఈ ఆలయంలో అనేక కార్యక్రమాలు, పూజలు, పూజాది కార్యక్రమాలు, హోమాలు, వ్రతాలు, ఇటువంటి కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయి. ఇప్పుడు మనం చూస్తున్నాం ప్రధాన ఆలయం. ఈ ప్రధాన ఆలయంలో మనకు ఇక్కడ వీరభద్రేశ్వర స్వామి వారు దర్శనమిస్తున్నారు. ఇక్కడ వీరభద్రేశ్వర స్వామి వారిని మనం స్వామివారిని మనం దర్శించుకుంటున్నాం. కింద ఆ పరమశివుడి లింగాకారాన్ని మనం వీక్షిస్తున్నాం. పరమశివుడి రూపాలలో ఒక రూపమైన వీరభద్రుడు మనకు పైన వీరభద్రేశ్వర స్వామి వారిగా కనిపిస్తుంటే కింద లింగాకారంలో పరమశివుడు దర్శనమిస్తున్నారు.
ఇద్దరిని ఇలా ఒకే ఆలయంలో దర్శించుకోవడం అనేది మన భాగ్యం. భద్రకాళి సమేత వీరభద్రేశ్వర స్వామి వారి ఆలయం అని మనం చెప్పుకున్నాం కదండి. ఇప్పుడు మనం దర్శిస్తున్నాం భద్రకాళి అమ్మవారిని. భద్రకాళి అమ్మవారు అంటే మరెవరో కాదండి, అమ్మో భద్రకాళి అమ్మవారా అని మనం అనుకోక్కర్లేదు. పార్వతీ అమ్మవారి రూపాలలో ఒక రూపం భద్రకాళి అమ్మవారు. అంటే స్వామివారు వీరభద్రుడిగా అవతారం దాల్చినప్పుడు అంతే అనుగుణంగా అమ్మవారు భద్రకాళి అవతారంలో మనకు దర్శనమిస్తారు. మనం ఇక్కడ భద్రకాళి అమ్మవారిని వీక్షిస్తున్నాము. ఇక్కడ మనకు విశేషంగా శ్రీచక్రం కూడా దర్శనమిస్తోందండి. ఈ శ్రీచక్రానికి కుంకుమార్చనలు అవి కూడా జరుగుతూ ఉంటాయి. ఇక్కడ ఆర్థికంగా కొద్దిగా వెనుకబడి ఉన్నవారు ఈ శ్రీచక్రానికి కుంకుమార్చన చేసుకుంటే వారి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది అన్నది ఇక్కడ భక్తులకి నమ్మకం. మనం చూస్తున్న ఇంత పెద్ద ఆలయం, ఈ వీరభద్రేశ్వర స్వామి వారి ఆలయం నెలకొనడానికి ప్రప్రథమంగా ఇక్కడ ఇలా చిన్నగా వీరభద్రుణ్ణి ప్రతిష్టాపన చేసుకుని ఈ స్వామివారికి పూజాధికాలు అభిషేకాలు నిర్వహిస్తే ఈ స్వామివారు ఇంత పెద్ద ఆలయాన్ని కట్టడానికి వారందరికీ శక్తిని ప్రసాదించారు. అందువల్లనే ఇక్కడ ఇంత పెద్ద భద్రకాళి సమేత వీరభద్రేశ్వర స్వామివారి ఆలయం నెలకొని ఉన్నది అని వాళ్ళ నమ్మకం. ముందుగా ఈ స్వామివారికి పూజాధికాలు అభిషేకాలు నిర్వహించిన తర్వాతనే లోపల స్వామివారికి మిగిలిన పూజాధికాలు అవన్నీ నిర్వహిస్తారని ఇక్కడ భక్తులందరూ చెప్పారు.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ గణేశ శారదా గురుభ్యో నమః. శ్రీ భద్రకాళి సమేత వీరభద్రేశ్వర స్వామినే నమః. శ్రీ భద్రకాళి సమేత వీరభద్రేశ్వర దేవాలయము, జగద్గిరిగుట్ట, కుత్బుల్లాపూర్, మేడ్చల్ డిస్టిక్. మనకి భద్రకాళి సమేత వీరభద్రేశ్వర దేవాలయాలు చాలా అరుదు. బొంతపల్లి క్షేత్రం కానీ, రాయికోడు క్షేత్రం కానీ మన వీరభద్రేశ్వర క్షేత్రాలని చాలా తక్కువ ఉంటాయి. మన ఈ హైదరాబాద్లో వీరభద్ర క్షేత్రము వెలిసిందంటే జగద్గిరిగుట్టలో మొట్టమొదటిసారిగా మనకు అందుబాటులో భద్రకాళి సమేత వీరభద్రేశ్వర దేవాలయాన్ని నిర్మించుకున్నాము గనక ఈ జగద్గిరిగుట్ట ప్రాంతంలోనే కాదు, చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాలలో ఉప్పల్ నుంచి కూడా చాలా దూరం నుంచి కూడా ఈ పట్టణం నుంచి భక్తులందరూ కూడా భద్రకాళి సమేత వీరభద్రేశ్వర దేవాలయానికి వచ్చి సోమవారం నాడు ప్రత్యేకంగా స్వామివారి అభిషేకాలు నిర్ణయించుకుంటున్నారు. అలాగే కార్తీక మాస పర్వదినాన ఆకాశ దీపము మరియు పుణ్య అభిషేక కార్యక్రమాలు, సామూహిక సత్యనారాయణ వ్రతాలు, అలాగే యజ్ఞయాగాదులన్నీ కూడా చేయించడం జరుగుతుంది. ఈ యొక్క దేవాలయంలో ప్రాముఖ్యత ఏమిటంటే వివాహం కానీ కన్యలకు కానీ అలాగే వరులకు కానీ కన్యా పాశుపత హోమము, అదేవిధంగా అఘోర గౌరీ పాశుపత హోమాలు చేయడం జరుగుతుంది. అలాగే ఇతర గ్రహస్థితులు అనుకూలంగా లేని వారికి కూడా నవగ్రహ పాశుపత హోమము, అరే వారి యొక్క పరిస్థితులను బట్టి ఇత్యాది హోమ కార్యక్రమాలన్నీ కూడా నిర్ణయించబడుతున్నాయి కనుక, జరపబడుతున్నాయి కనుక ఇక్కడ చేసిన వారందరికీ కూడా వారి యొక్క కష్టాలన్నీ కూడా దూరమై వివాహం కాని వారికి కూడా ఎంతోమందికి వివాహం జరిగి, కన్యలకు కానీ అటు వరులకు కానీ వివాహం జరిగి ఈ యొక్క పుణ్యక్షేత్రంలో ఆ భద్రకాళి సమేత వీరభద్రేశ్వర స్వామి అనుగ్రహము చేత వారందరూ కూడా సుఖ సంతోషాలతో ఉన్నారు కనుక మన చుట్టుపక్కల ఉన్నటువంటి భక్తులందరూ కూడా ఈ దేవాలయానికి వీచేసి ఈ దేవాలయంలో జరుగుతున్నటువంటి యొక్క పుణ్య కార్యక్రమాలలో, అభిషేకాలలో కానీ, అలాగే స్వామివారి యొక్క నిత్య దర్శన కార్యక్రమంలో కానీ, కార్తీక మాస పర్వదినాల్లో పూజా కార్యక్రమాల్లో కానీ ఈ యొక్క పాల్గొనవలసిందిగా కోరుచున్నాం. అదేవిధంగా ప్రత్యేకంగా ఏంటంటే ఈ భద్రకాళి సమేత వీరభద్రేశ్వర దేవాలయం నుండి మన తెలంగాణ రాష్ట్రంలో చేసేటటువంటి వీరభద్ర దండకాలను అంటే ప్రస్థాయ కార్యక్రమాలను కూడా నిర్వహించడం జరుగుతుంది కనుక ఈ యొక్క దేవాలయంలో ఎవరైనా మొక్కున కానీ ప్రస్థాయం కార్యక్రమాన్ని నిర్వహించుకోవచ్చు. ఇక్కడ ఉన్నటువంటి ఆలయ అర్చకులు ఉండి మీ యొక్క ప్రస్థాయాన్ని నిర్విఘ్నంగా పూర్తి చేసి పంపించగలుగుతారు కనుక వారిని సంప్రదించి ఆలయ కమిటీని కానీ అర్చకులను కానీ సంప్రదించి ఇక్కడ వీరభద్ర భద్రకాళి సమేత వీరభద్రేశ్వర దేవాలయం జగద్గిరిగుట్టలో ప్రస్థాయ కార్యక్రమాలు కూడా నిర్వహించుకోవాల్సిందిగా కోరుచున్నాం. భక్తులందరికీ కూడా తప్పకుండా జగద్గిరిగుట్ట శ్రీ భద్రకాళి సమేత వీరభద్రేశ్వర దేవాలయంలో వెలిసినటువంటి ఆ స్వామివారి యొక్క దర్శనానికి వీచేసి అలాగే పూజా కార్యక్రమాల్లో కూడా పాల్గొనవలసిందిగా మన ఈ శైవ వీరశైవులందరికీ కూడా అలాగే ఆర్యవైశ్యులందరికీ కూడా భద్రకాళి సమేత వీరభద్రేశ్వరుని యొక్క కులదైవాన్ని పూజించే భక్తులందరికీ కూడా మనవి. బులా శ్రీ భద్రకాళి సమేత వీరభద్రేశ్వర భగవానికి జై.
ఈ ఆలయాన్ని గురించి మరిన్ని విశేషాలను ఆలయ వ్యవస్థాపకుల అయిన అంజయ్య గారి ద్వారా మనం తెలుసుకుందాం.
అందరికీ నమస్కారం. శ్రీ శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామి దేవాలయం జగద్గిరిగుట్ట హైదరాబాద్ వారు రెండు వేల పన్నెండు లోపట ఈ ఆలయము చిన్నగా ప్రారంభించి నిత్యము దీపారాధన పూజలు చే గావించుకోవడం జరిగింది. హైదరాబాద్ గాన్ల సంక్షేమ సంఘం వారు ఈ భద్రకాళి సమేత వీరభద్రస్వామి వారి యొక్క ఆలయము రెండు వేల పన్నెండులో స్థాపన చేసి రెండు వేల ఇరవై ఒకటిలో ఆలయం నిర్మాణం పూర్తి గావించుకొని రెండు వేల ఇరవై ఒకటిలో ప్రతిష్టాపన గావించడం జరిగింది. అదేవిధంగా ప్రథమ వార్షికోత్సవము ఈ ఈ సంవత్సరము నాడు ద్వితీయ వార్షికోత్సవం కూడా నిర్వహించడం జరిగింది. ఇక్కడ మా యొక్క కులదైవమైనటువంటి వీరభద్రేశ్వర స్వామి వారి యొక్క ఆలయము నిర్మించాలని గతంలో మన స్థానికంగా ఉండేటువంటి నాయకులతో, ప్రజానాయకులతో సంప్రదించి ఈ ఆలయము నిర్మాణం చేసుకోవడం జరిగింది. వీరభద్రస్వామి ఆలయము చాలా తక్కువగా ఉంటుంది. మా కులదైవం కాబట్టి హైదరాబాద్ గాన్ల సంక్షేమ సంఘం వారు ఒక దృఢ నిశ్చయం తీసుకొని ఈ ఆలయాన్ని నిర్మాణం గావించి ప్రతిష్టాపన గావించడం జరిగింది. ఈ ఆలయం లోపల ప్రత్యేకమైనటువంటి వీరభద్ర ప్రస్థాయము, అదేవిధంగా అన్ని రకాల పాశుపత హోమాలు కూడా నిర్వహించడం జరుగుతుంది. రుద్రహోమం కూడా నిర్వహించడం జరుగుతుంది. ఈ భక్తులందరికీ కూడా ఈ ఆలయము అభివృద్ధులకు రావడానికి స్థానికంగా ఉండేటువంటి భక్తులు కూడా తెలుసుకొని అందరూ కూడా ఆలయానికి తప్పనిసరిగా రావాలని విజ్ఞప్తి చేసుకుంటూ అందరికీ కూడా ప్రత్యేకంగా ఆలయం తరఫు నుంచి ధన్యవాదాలు తెలుపుతున్నాం.
హరి ఓం భూతారిష్ట వినాశాయ భూతిభూషాయ శంభవే దక్షయాగధ్వంసకాయ వీరభద్రాయ మంగళం. హరి ఓం. ఇక్కడ భద్రకాళి సమేత వీరభద్రేశ్వర స్వామి దేవాలయంలో ప్రధాన అర్చకుణ్ణి నేను. ఇక్కడ జగద్గిరిగుట్ట గ్రామంలో ఎక్కడ కూడా భద్రకాళి సమేత వీరభద్రేశ్వర స్వామి దేవాలయం అనేది లేదు. ప్రథమంగా గుట్టపైన ఇక్కడ గాన్ల సంక్షేమం వాళ్ళందరూ కూడా కలిసి ఎంతో కష్టపడి క్షమటోర్చి ఈ యొక్క ఆలయాన్ని నిర్మించారు. నిర్మించడం జరిగిన తర్వాత నిత్యముగా అప్పటి నుండి ఎప్పుడైతే నిర్మించారో అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా నిత్యము దీపారాధన, స్వామివారికి నైవేద్యము, రోజు కూడా స్వామివారికి పూజలు నిత్యముగా జరుగుతూ ఉన్నాయి. డైలీ సోమవారం రుద్రాభిషేకము, శుక్రవారం అమ్మవారికి అభిషేకము, అలాగే కుంకుమార్చన నిత్యం కూడా జరుగుతూ ఉంది. అలాగే ఇక్కడ ఉన్న భక్తులందరూ కూడా ఎంతో భక్తులు అందరూ కూడా వచ్చి ఇక్కడ దర్శించుకొని స్వామివారి యొక్క అనుగ్రహం ఎల్లప్పుడూ కూడా వాళ్ళు పొందుతూ ఉంటారు. అలాగే ఈ వీరభద్ర స్వామి ఆలయంలో ఎప్పుడు కూడా నిత్యము కూడా పూజ చేసిన ఒక అర్చకుని కూడా ఈ కమిటీ మెంబర్లు అందరూ కూడా సహకరించి మాకు కూడా బ్రాహ్మణులకు చాలా శుభంగానే చూస్తూ ఉంటారు. కాబట్టి ఈ దేవాలయం ఈ దేవాలయం చేయడం కూడా మాకెంతో ఆనందంగా, మా కులదైవుడు కూడా వీరభద్ర స్వామి కాబట్టి మాకు ఈ స్వామివారి యొక్క అనుగ్రహం చేత మాకు ఇక్కడ నిత్యంగా పూజ చేయడం జరిగింది.
నా పేరు అంకూర్ శివప్రకాష్. మేము ఇది వీర భద్రకాళి సమేత వీరభద్ర స్వామి వారి ఆలయానికి కార్యదర్శిగా పనిచేస్తున్నాము. మేము కులరీత్యా గాండ్ల కులస్తులము. మాకు ఆరాధ్య దైవము శివుడు, వీరభద్రుడు. మాకు మా కులగురు దేవుడైన వీరభద్రునికి ఇక్కడ సరి అయిన ఆలయాలు అంటూ మనకు దగ్గరలో హైదరాబాద్ చుట్టుప్రక్కల ప్రాంతంలో ఎక్కడ లేవు. ఇక్కడ మనకు కావాల్సిందంటే బొంతపల్లిలో మనకు వీరభద్రస్వామి ఆలయం ఉన్నది. ఆ తర్వాత ఇప్పుడు ఈ ప్రాంతంలో మనము ఈ జగద్గిరి గుట్ట ప్రాంతాన ఆ స్వామివారు ఇక్కడ వేంచేసి మా ఈ కార్యక్రమాన్ని చేయదల తలపెట్టిండు. మేము కూడా ఆ స్వామివారి భక్తులం కాబట్టి ఎంతో కష్టానికి వ్యయ ప్రయాసల కూర్చి ఆ స్వామివారిని ఇక్కడ మేము నెలకొల్పుకోవడం జరిగింది. రెండు సంవత్సరాల క్రితం మేము ప్రతిష్టాపన చేసుకొని ప్రతి సంవత్సరము ఈ స్వామివారి బ్రహ్మోత్సవాలను జరుపుకుంటున్నాము. ఈ ఇంతకుముందే పక్షం రోజుల క్రితమే స్వామివారి ద్వితీయ వార్షికోత్సవాలు కూడా జరిగినవి. ఈ కార్యక్రమం ఈ ఆలయం నందు ప్రతి శివరాత్రికి కూడా ఉత్సవాలు జరుగుతుంటాయి. మరియు కార్తీక మాసంలో ఏకాదశి రోజు నాడు ఉత్సవ బ్రహ్మోత్సవాలు జరుగుతుంటాయి. ఈ కా ఈ ఆలయం నందు అన్ని రకాలైనటువంటి పూజలు మనకు రుద్రహోమం కానీ, పాశుపత హోమం కానీ, ఇట్లాంటి యోగ నవగ్రహ పూజలు, అన్ని రకాల పూజలు కూడా ఇక్కడ జరుగుతుంటాయి. కాబట్టి ఈ చుట్టుప్రక్కల ఉన్న పరిసర ప్రాంత భక్తులందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని మీరు వినియోగించుకుంటారని మేము కోరుకుంటున్నాము.
ఇక్కడ వీరభద్రస్వామి దేవాలయం అండి, జగద్గిరిగుట్టలో. మేము రెగ్యులర్గా వస్తూ ఉంటాము, పారాయణలు అవి చేస్తూ ఉంటాము. ప్రతి నెల మాస శివరాత్రికి ఇక్కడ అన్నదానం జరుగుతుంది. ఇప్పటి నుంచి అభిషేకాలు కూడా జరుగుతాయి. అట్లా నేను సౌందర్య నేర్చుకోవడానికి కారణము వెలుగువైపు ప్రయాణం ఛానల్. అసలు ఆ ఛానల్ లేకపోతే నేను నేర్చుకునేది గాను, ఇక్కడ ఇక్కడ ప్రోగ్రాం కూడా పెట్టేవాళ్ళం కాదు. చాలా thanks అండి వెలుగువైపు ఛా ప్రయాణం ఛానల్ వారికి, కొండూరి పద్మావతి మేడం గారికి కూడా చాలా thanks. అంతకుముందు వీడియోస్ చూస్తున్నా కానీ నేను అంత పట్టించుకోలే. ఇట్లా వాట్సాప్ గ్రూప్స్ పెట్టి నేర్పించినాకనే నేను నేర్చుకున్నాను. Thanks.
ఇక్కడ మేము వీరభద్ర గుడికి రెగ్యులర్గా వస్తూ ఉంటాము. ప్రతి శుక్రవారం ఇక్కడ లలిత కుంకుమార్చన అవి జరుగుతాయి. ఇక్కడికి అందరూ వస్తారు. ప్రతి శుక్రవారం రోజు లలితామాతకు కుంకుమార్చన, లలిత సహస్రనామావళి చదువుతారు.
ప్రతి సోమవారం అభిషేకం జరుగుతుందండి. మా మా కుల సంఘం స్థాపించిన గుడి ఇది. శుక్రవారం లలిత సహస్రనామాలు జరుగుతాయి, సోమవారం అభిషేకాలు జరుగుతాయి. మాస శివరాత్రికి భోజనాలు ఉంటాయి.
మన ఛానల్లో ప్రసారమవుతున్న అన్ని భక్తి కార్యక్రమాలు మరియు ఇతర కార్యక్రమాల లింకు మీ మొబైల్కి రావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అన్ని భక్తి కార్యక్రమాలు మిస్ కాకుండా వీక్షించండి. ఆ భగవంతుని కృపకు కరుణకు పాత్రులవ్వండి. మా కార్యక్రమాలను వాట్సాప్ గ్రూప్లోను, టెలిగ్రామ్ గ్రూప్లోను మరియు ఫేస్బుక్ పేజ్లోను కూడా వీక్షించవచ్చు.